వినాయక నవరాత్రి సందర్భంగా దుబాయ్కి వివిధ రకాల గణపతులు చేరుకున్నాయి. చిన్నారి గణపతులు, చిట్టి చిట్టి గణపతులు, పెద్ద గణపతులు అన్ని తీర్ల వచ్చాయి. రంగురంగుల గణపతులు, మట్టి గణపతులు, చాలా రకాల గణపతులు మనల్ని కనువిందు చేస్తున్నాయి. Dubaiలో టెంపుల్ దగ్గర, బర్దుబాయిలో టెంపుల్ దగ్గర ఈ గణపతులు ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి గణపతులు. కానీ ధర కూడా చూస్తే చిన్నగా ఉన్నాయి కానీ 300, 400, 500 అంటే ఇండియా 10,000 పైననే ఉన్నాయి గణపతులకు. ఇవి చాలా కాస్ట్లీ. ఇండియా మీదకి పోల్చుకుంటే ఇక్కడ చాలా కాస్ట్లీ. చాలా గణపతులు ఇక్కడ సేల్ అవుతాయి. నవరాత్రులు బ్రహ్మాండంగా నిర్వహిస్తారు మన హిందూ సోదరులు. జై గణపతి మహారాజ్కి జై. ఎలా ఉన్నాయో చూడండి గణపతులు, చిట్టి గణపతులు, బొజ్జ గణపతులు. జై గణేష్ మహారాజ్కి జై. జై గణేష్ మహారాజ్.